రాబోయే కాలంలో బ్రహ్మభూమి అయిన ఈ స్థలం శివభక్తులకు జనన మరణాల నుండి విముక్తి కలిగించి అమరత్వాన్ని ప్రసాదించే తీర్థస్థాన రూపంలో విఖ్యాతి చెందుతుంది. బ్రహ్మజ్యోతి, బ్రహ్మగర్భ స్వరూపాలలో పరమేశ్వరులు స్వయం బ్రహ్మజ్ఞానమే. ఇక మన శివభక్తులమందరము రీతి నీతి ప్రీతి ప్రియమైన పరమశివశంకరుని ఇంకా ఈ పవిత్ర అమర్నాథ ధామం మహిమను వర్ణిస్తూ గానం చేసి ఆ పరమేశ్వరులను ప్రసన్నులను గావించుకుందాం.
తమరే శివుడు పరంజ్యోతి, తమరే బ్రహ్మజ్ఞానే. తమరే శివుడు పరంజ్యోతి, తమరే బ్రహ్మజ్ఞాని. నీతి ప్రీతి తమరే దేవా, నీతి ప్రీతి తమరే దేవా, తమరే ప్రియతములు శివా.
జపతపములు తమరేగా, సిద్ధి బుద్ధి తమరిదే దేవా, నాదస్వరము తమరేగా, మనోవికాసం తమరిదే దేవా. కాలునికే కాలుడు తమరు, కాలునికే కాలుడు తమరు, ప్రాణులకే ప్రాణం తమరు. అమరనాథ శివుడు తమరే దేవా, లోకబంధువు తమరే దేవా, ప్రతి ఒక్క ప్రాణి మిమ్మే కోరును, కృపా సింధువు తమరే దేవా. పరమ పితరులు తమరే దేవా, పరమ పితరులు తమరే దేవా, మేమంతా సంతానం తమకి.
ఆ గుహలో శక్తి మాతతో తమరి నివాసం పరమశివా. అమరులకే అమరత్వం కలుగును అచ్చట ఇది మా నమ్మకం. ప్రశ్నలు శంకలు తమరే దేవా, ప్రశ్నలు శంకలు తమరే దేవా, తమరే దేవా తరుణోపాయం. తమరే శివుడు పరంజ్యోతి, తమరే బ్రహ్మజ్ఞాని, నీతి ప్రీతి తమరే దేవా, నీతి ప్రీతి తమరే దేవా, తమరే ప్రియతములు శివా.
త్రిలోకనాథుడు పరమ శివశంకరులు మరియు శక్తి స్వరూపిణి పార్వతీ మాతకు.
సాక్షాత్ బ్రహ్మభూమి అమరనాథ ధామానికి.
దేవీమణులారా, మీరందరూ మీ మీ శ్రద్ధ ఇంకా మనోవాంఛల అనుసారంగా బ్రహ్మజ్ఞానం పొందే ప్రయత్నాలు చేశారు. దాంతో తమ పాత్రతను గురించి అనేక ప్రశ్నలు వచ్చాయి.
మరైతే జగత్పాలకుడైన శ్రీ మహావిష్ణువు చెప్పినదంతా అది పరమ సత్యమే. బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి అధికారి ఎవరంటే మనసులో ఏమాత్రం సంసారవాంఛలు మిగలని వారు, జీవన్ముక్తులై పరమాత్మలో లీనమైపోవాలనుకునేవారు, జీవితంలో ఒకే ఒక ఉద్దేశ్యంగా శివతత్వ ప్రాప్తి కోరేవారును.
మహాదేవ, ధన సమృద్ధులకు దేవత అయిన లక్ష్మీదేవి బ్రహ్మజ్ఞానంలో లీనమైపోతే జగత్తులో దరిద్రం ఆవరిస్తుంది. విద్య మరియు కళలకు దేవత అయిన సరస్వతీదేవి బ్రహ్మజ్ఞానానికి సర్వోత్తమ స్థానం ఇస్తే కళాకారులు, విద్వాంసులు కార్యవంచితులవుతారు.
మనందరికీ ప్రథమ ఇంకా అంతిమ కర్తవ్యం ఒకటే, జగత్ కళ్యాణము. సంసార జీవితంలో ధార్మిక జీవనం గడపాలనే భావనను వికసింపజేయడం, సదాచారులను, సత్యనిష్టతో అన్ని జీవులను ప్రేమగా చూసే వ్యక్తులను ప్రోత్సహించడం. మనం సదా మన వ్యక్తిగత స్పర్ధలను పరిత్యజించడమే ఉచితమైనది.
బ్రహ్మజ్ఞానులైపోయి మీరందరూ మరి కర్తవ్య విముఖులైపోతే లోకహితానికి ఇంకా సమాజ కళ్యాణానికి అది ఉచితమంటారా?
బ్రహ్మజ్ఞానం ప్రసాదించే అధికారం కేవలం మా వద్దే సురక్షితంగా ఉంది. కానీ పరిస్థితి స్పష్టమయ్యాక మీరే స్వయంగా నిర్ణయించండి, మీరు ఏమి కావాలని కోరుకుంటారో.
మమ్ములను క్షమించండి సర్వేశ్వర. వ్యక్తిగతమైన స్వార్థాన్ని కోరి మేము మా కర్మ నుండి విముఖులమయ్యాము.
క్షమాపణలు అవసరం లేదు దేవీమణులారా. మిమ్ము జాగరూకులను చేయడమే మా యొక్క ఉద్దేశ్యము.
త్రిలోకనాథుడైన పరమేశ్వరులు మరియు శక్తి స్వరూపిణి పార్వతీమాతకు
సాక్షాత్ బ్రహ్మభూమి అమర్నాథ ధామానికి.
దేవాధిదేవ మహాదేవుని జయ జయధ్వానాలతో జగత్తంతా ప్రతిధ్వనించింది. త్రేతాయుగంలో ఏ విధంగా దశరథనందనుడు శ్రీరాముడు లోక కళ్యాణము జనహితాలకై మహాసంకల్పాన్ని సంకల్పించారో, సరిగ్గా అదేవిధంగా పద్మకల్పంలో శివేచ్ఛతో జనులందరి కళ్యాణము ధర్మ సంస్థాపనలకు సంబంధించి అలాంటిదే ఒక కథ జరిగింది. నేడు శివభక్తి వలన మరల మరల నా మనోఫలకంపై ఆ కథే పదే పదే మెదులుతూ ఉంది.
ధర్మ సంస్థాపనకై ఈ క్రొత్త పరిపోషిత పాత్రలో పృథ్వీ ప్రథమపుత్రుడైన మనుమహారాజు పుత్రుడు మహారాజు ప్రియవ్రతుడు, ఆయన ధర్మపత్ని అయిన బహిష్మతి నేడు సాగర తీరానికి సంధ్యా విహారానికై వచ్చారు.
ఈ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తున్నావా దేవి బహిష్మతి?
ఆకాశంలోని సూర్యదేవునితో పాటు నా మనోమందిర సూర్యదేవుని కూడా చూస్తున్నాను స్వామి. ఆ సూర్యుని వలనే ఈ సూర్యుడు కూడా అనేక అనేక కార్యాలని సంపూర్తి చేయాల్సింది.
ఏమిటిది? ఈ అంధకారం ఏమిటి?
మరి అంధకారమే లేకుంటే రజనీ సౌందర్యం ఎలా వ్యక్తమవుతుంది?
అంధకారానికి సౌందర్యానికి ఏమిటి సంబంధం?
సంబంధం ఉంది స్వామి. అసలు అంధకారమే లేకుంటే సౌందర్యము ఉండేది కాదు.
అంటే?
అంటే సౌందర్యం జన్మించేది గాఢాంధకారంలోనే కదా.
నువ్వు పరిహాసం ఆడుతున్నావు దేవి.
<laughs> ఇది పరిహాసం కాదు, సత్యం ప్రియా. కవి దీర్ఘ అచేతనత్వంలోనే కవిత జన్మిస్తుంది. ఒక చిత్రం జన్మించేది చిత్రకారుని హృదయాంతరాళంలోనే. సమాధి జన్మ, భక్తి జన్మ, ధ్యానం జన్మ ఇవన్నీ కూడా గాఢాంధకారంలోనే అవుతాయి. ఒక బీజం మొలకెత్తేది భూమిలోని గాఢాంధకారంలో నుంచే.
నువ్వు దార్శనికుల భాషని మాట్లాడుతున్నావు. ఇలాంటి మాటలు విని ఆనందం కలుగుతోంది.
శ్రీమన్నారాయణ నారాయణ నారా
నేను నిరంతరం ఇదే ఆలోచిస్తాను. పరమపిత బ్రహ్మదేవుల ద్వారా సృష్టిని సంరచించే అసంపూర్ణ కార్యం నా మీద వదిలారు కదా, అది ఏమిటని?
తమరు పృథ్వీలోకం ఇంకా సముద్ర సీమల్ని పునర్నిర్మించాలి. స్వయంగా దేవర్షి నారదుడు పదే పదే దీన్ని ఉటంకించారు.
నారాయణ నారాయణ. ధన్యోస్మి బోళాశంకర, తమరు తమరి కృప ధన్యోస్మి. ఓ మహేశ్వర, తమరి కృప ఇచ్ఛతోటి ఆ సమయం వచ్చింది. దేనికోసం తమరు మనుపుత్రుడు ప్రియవ్రత మహారాజుకి మానవ జన్మ ప్రసాదించారో అది.
పృథ్వీసీమలు సముద్రంతో ముడిపడ్డాయి. వాటి పునర్నిర్మాణం ఎలా చేయగలను?
కానీ బోళాశంకర, శీఘ్రాతి శీఘ్రంగా మహారాజు ప్రియంవ్రతునికి మార్గదర్శనం లభించాలి. లేదంటే శీఘ్రంగా విచలితమైపోయే తన స్వభావంతో అలా పృథ్వీకై మహానుష్ఠానాన్ని విడిచి రాజభవనానికి మరలిపోవచ్చును. నారాయణ నారాయణ. పృథ్వీకై ఈ మహానుష్ఠానాన్ని పూర్తి చేయ నేను పరమపిత బ్రహ్మదేవుని ప్రార్థించాల్సి ఉంది. Om Namah Shivaya. నడు నారద నార బ్రహ్మజ్యోతి. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణే నమః. హే పరమపిత, ఇలా తమరు తమ మానసపుత్రుని భాగ్యాన్ని పెంపొందించడానికి జ్యోతిస్వరూప దర్శనాన్ని ప్రసాదించినప్పుడు నాపై ఇంకా కృప చూపండి. తమరు తమ సాక్షాత్ దర్శనమియ్యండి. పరమపిత.
నారద, నువ్వేం చెప్పాలన్నా శీఘ్రంగా సంక్షిప్తంగా చెప్పు. మేమీ సమయాన శివాజ్ఞపై ఒక ఆవశ్యక కార్యానికే పృథ్వీలోకం వెడుతున్నాము.
నారాయణ నారాయణ. అయితే తమరిలాగే పరమశివులు బోళాశంకరులకి మహారాజు ప్రియవ్రతుడు దేవి బహిష్మతుల సంగతి తెలియలేదన్నమాట.
లోక కళ్యాణ భావనలో నువ్వప్పుడప్పుడు అమంగళ కార్యం కూడా చేస్తావు నారదా.
నారాయణ నారాయణ. చిన్నవారి పొరపాట్లను పెద్దలే క్షమించాలి. పరమపిత, నా వల్ల ఏదైనా పొరపాటైతే
నీ వల్ల సాధారణమైంది కాదు, అసాధారణ తప్పు జరిగింది. ప్రియవ్రతునికి మార్గదర్శనం చూపమని ప్రార్థించాలని అనుకున్నావే. మేము శివేచ్ఛపై ఈ సమయాన్ని అతని సమీపానికి వెడుతున్నాము. ఇలా నువ్వు మా మార్గానికి అడ్డు తగలకుంటే ప్రియవ్రతుడు ఈ పాటికి తన జన్మని సాఫల్యం చేసుకునే అనుష్ఠానాన్ని ప్రారంభించి ఉండేవాడు.
క్షమించండి పరమపిత, కృపతో నన్ను క్షమించండి. నా వల్ల పొరపాటైంది పరమపిత. ఇది తెలుసుంటే కనుక తమరికి అడ్డు తగిలేవాణ్ణే కాను. పరమపిత, తమరు శీఘ్రాతి శీఘ్రంగా వారిద్దరి వద్దకు వెళ్ళండి. వారికి తమ మార్గదర్శనం అత్యంత ఆవశ్యకం. తమరు వెళ్ళండి పరమపిత, వెళ్ళండి. నారాయణ నారాయణ నారాయణ.